సినిమా పేరేమో the Raja Saab, first single పేరేమో the rebel సాబ్ అనమాట. మరి అదనమాట మ్యాటర్. అదిరిపోయే రెబల్ సాబ్, అదిరిపోయే రెబల్ స్టైల్ తో అదిరిపోయే రెబల్ సాంగ్ అయితే వేసుకుని నవంబర్ ట్వంటీ థర్డ్న మన ముందుకైతే రాబోతున్నాడు అనమాట. అదేంటంటే ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ అయితే నవంబర్ ట్వంటీ థర్డ్ అయితే మన ముందుకైతే రాబోతుంది. దీన్నే ఒక అదిరిపోయే పోస్టర్ ద్వారా వీళ్ళ వీళ్ళైతే ఇందాకైతే అన్వీల్ అయితే చేశారు. ఆ పోస్టర్ లో కొన్ని కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి, నిజంగా మైండ్ పోతుందన్నమాట. మీరు గనక ఆ పోస్టర్ ని జూమ్ చేసి చూస్తే కింద ప్రభాస్ గారు షూ గనక ఒక్కసారి మీ మీరు చూస్తే అక్కడ లేస్ అయితే కట్ట ఉన్నాయి అన్నమాట. ఆ లేస్ ఆయన ఎందుకు కట్టుకున్నాడంటే ఆ షూ జారిపోకుండా ఆయన అయితే ఆ లేస్ అయితే కట్టుకున్నాడు. అంటే ఈ షూ ఏదైతే ఉందో మామూలు షూ కాదనమాట, మంత్రిచ్చిన షూ ఇవి. ఆ లేస్ కూడా ఎన్నో క్షుద్ర పూజల్ని అన్నిటిని తరిమి కొట్టే ఒక రక్షక బంధనం అనమాట. అందుకే మన ప్రభాస్ గారు ఆ లేస్ని అయితే అంత టైట్ గా అయితే కట్టుకున్నాడు. ఇంకా ఆ షూ మీద కనుక మీరు సరిగ్గా గమనిస్తే ఆ బ్లాక్ కలర్ లో అయితే ఉంది కదా, సరిగ్గా దానిపైన బ్లాక్ కలర్ లో అయితే కొన్ని మంత్రాలు అయితే ఉన్నాయి. జూమ్ చేసి అయితే చూడండి. ఆ మంత్రాలు మామూలు మంత్రాలు కాదనమాట, దెయ్యాలని వదిలిచ్చే మంత్రాలు అవి. ఇవి ప్రభాస్ గారికి ఆ షూ మీద ఉన్నాయని ఆ రాజమహల్లోకి వెళ్ళేంత వరకు కూడా తెలీదు. తీరా రాజమహల్లోకి వెళ్ళిన తర్వాత ఆ షూ మెరటం అయితే స్టార్ట్ అయిద్ది. అప్పుడు ఆ మంత్రాలను అయితే చదివి మన రాజాసాబు రెవల్ స్వాగ్ తో ఆ దెయ్యాలనైతే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి ఆడుకుంటాడు. ఇంకా ఆ షూతో పాటు ప్రభాస్ గారు వేసుకున్న ఆ కోటునైతే ఒక్కసారి అయితే చూడండి. ఆ కోటు పైన ఉన్న సింబల్స్ అయితే ఒక్కసారి అయితే గమనించండి. అవన్నీ చైనా, జపాన్, టోక్యోలకి సంబంధించిన అంటే సింబల్స్ అన్నమాట. అంటే మన ఇండియాలో యంత్రాలు ఉంటాయి కదా, అలాగా చైనా, టోక్యో, మలేషియాలో ఆ సింబల్స్ అయితే ఉంటాయి. మన ప్రభాస్ గారు దెయ్యాలను వదిలించడానికి అక్కడైతే శిక్షణ అయితే పొంది ఈ రాజాసాబ్ మహల్లోకి అయితే మన ప్రభాస్ గారు అయితే ఎంట్రీ అయితే అవుతాడు. కరెక్ట్ గా ఆ ఎంట్రీ ఇచ్చే ముందే ఈ సాంగ్ అయితే ఉంటదన్నమాట. ఈ సాంగ్ లో చాలా మంత్రాలు, చాలా క్షుద్ర పూజలు కూడా ఉంటాయి. ప్రభాస్ గారి వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మనుషులైతే కాదు, వాళ్ళు పెద్ద పెద్ద దెయ్యాలన్నమాట. మన ప్రభాస్ గారు ఈ పాట పాడుతూ ఆ దెయ్యాలనైతే డ్యాన్స్ వేపిస్తూ పరిగెత్తిస్తూ ఇలా అన్ని చేస్తా ఉంటాడు. అందుకే ఈ పాట పేరు the rebel సాబ్ అని వీళ్ళైతే పెట్టారు. ఇంకా ఈ పోస్టర్ లో మన ప్రభాస్ గారి స్పెట్స్ అయితే ఒక్కసారి జూమ్ చేసి అయితే చూడండి. అక్కడ మీకేమైనా కొత్తగా కనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. అక్కడ కొన్ని దెయ్యాల యొక్క ఫోటోలు అయితే ఖచ్చితంగా కనపడతాయి అన్నమాట. అది మీలో ఎంతమంది కనపడ్డాయో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ పోస్టర్లో ఉన్న కొత్త డీటెయిల్స్ మీకు ఇంకా ఏమైనా అనిపిస్తే అది కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.